ఈ ఉపవాస ప్రార్థనలో దేవుడు నిన్ను నన్ను ఈ రీతిగా సజీవ లెక్కలో ఉంచినందుకు, ఆయన సన్నిధానంలో మనల్ని నిలబెట్టినందుకు ఆయనకే వేలాది స్తోత్రాలు తెలియజేస్తూ ఉన్నాను. పిల్లలారా, మనం చదువుకున్న వాక్య భాగము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహారవ అధ్యాయము పదో వచనాన్ని చదువుకున్నాం. అక్కడ పౌలు గారు తిమోతి వచ్చిన ఎడల అతడు మీ యొద్ద నిర్భయుడై ఉండినట్లు చూసుకొనుడి. పిల్లారా, ఈరోజు నిర్భయముగా ఉండుట అనే అంశాన్ని మనం ధ్యానించుకోబోతున్నాం. నిర్భయము అంటే చింత లేకుండా సాగిపోవటం. పిల్లారా, మనుషులందరూ కూడా కోరుకునేది ఏంటంటే నిర్భయముగా జీవించాలని. పిల్లల విషయంలో చదువులు బాగా చదివించి మంచి ఉద్యోగం వచ్చేదాకా వారిని చదివించి ఉద్యోగం వచ్చినప్పుడు తల్లిదండ్రులకు ఒక నిర్భయం ఏంటంటే నా బిడ్డలు ప్రయోజకులయ్యారని. మన జీవన విధానాల్లో మనం నిర్భయంగా జీవించాలి. అన్ని విషయాల్లో, అన్ని రకాలుగా, దేవుని విషయంలో, లోకం విషయంలో, పిల్లల విషయంలో, మన జీవితంలో ప్రతి దానిలో కూడా మనం నిర్భయముగా ఉండాలి. నిర్భయముగా మనం జీవించాలి. దేవుడు అలా జీవించాలని కోరుకుంటున్నాడు. పిల్లారా, ఈరోజు కొన్ని లేఖనాలని మనం పరిశీలిస్తూ నిర్భయముగా మనం ఎలా జీవించగలుగుతాం, ఏం చేస్తే మనం నిర్భయులముగా ఈ భూమి మీద ఉంటాము అనేది కొన్ని విషయాలు మనము ధ్యానించుకుందాం. ఎందుకంటే నిర్భయము లేని జీవితాలుగా మన జీవితాలు ముందుకు వెళ్తున్నాయి. ప్రతి దానిలో అశాంతి, అసమాధానము, నెమ్మది లేకపోవటం, ప్రతి దానికి భయము, ఆందోళన, రేపేం జరుగుతుందో ఏమవుతుందో అన్న భయముతో మనందరం కూడా జీవిస్తూ ఉన్నాం. అయితే దేవుడు కోరుకునేది ఏంటంటే ఆయన బిడ్డలు నిర్భయులుగా ఉండాలి, అంటే నిర్భయముగా జీవించాలి. ఏమొచ్చినా, ఏం జరిగినా, లోకం ఏమైపోయినా, లేదంటే ఏం జరగబోతున్నా, ఏం జరుగుతున్నా జరిగే దానిలో నిర్భయముగా జీవించే ఒక ధైర్యాన్ని దేవుడు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. చాలామంది ఏం చేస్తున్నారంటే దేవుడిచ్చు ఆ ధైర్యము లేదంటే ఆ నిర్భయమును చాలామంది పొందుకోలేకపోతున్నారు. అంటే దేవుణ్ణి కలిగి ఉన్నా కానీ ధైర్యం లేకుండానే పిరికి వాళ్ళుగా, భయస్థులుగా, ఆందోళనగా, ఏం జరుగుతుందో, ఏమవుతుందో, ఏమైపోతుందో అన్న విధానంలో చాలామంది మనం భయపడిపోతూ ఉన్నాం. అయితే నిర్భయము అనేది మనకి ఎలా కలుగుతుంది, ఎలా వస్తుందనే విషయాలు ఈరోజు మనం ధ్యానించుకుందాం. మొట్టమొదటిగా మనం చూసుకున్నట్లయితే ప్రియులారా, యోబు గ్రంథము పదకొండవ అధ్యాయము యోబు గ్రంథం పదకొండవ అధ్యాయము పద్నాలుగవ వచనం చదువుకుందాం.
పాపము నీ చేతిలో నుండుట చూచి
పాపము నీ చేతిలో నుండుట చూచి
నీవు దాన్ని విడిచిన యెడల
నీవు దాన్ని విడిచిన ఎడల
నీ గుడారములలో నుండి
నీ గుడారములో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడల
దుర్మార్గతను నీవు కొట్టివేసిన యెడల నిశ్చయముగా నిర్దోషివై
నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించెదవు, నిర్భయుడవై నీవు స్థిరపడి యుందువు.
నీవు సంతోషించెదవు. నిర్భయుడవై స్థిరపడి.
అంటే నిర్భయము అనేది ఎలా కలుగుతుందంటే, ఒకటి పాపమును తీసివేయటం ద్వారా, దుర్మార్గతను విడిచిపెట్టడం ద్వారా. పాపము దుర్మార్గము అనేది మనలో ఉన్నప్పుడు మనం ఎప్పుడు భయపడుతూనే జీవించాలి. అంటే ఈ మాట ఎవరన్నారంటే యోబు యొక్క స్నేహితుల్లో ఒక ఆయన అన్నాడు. ఎందుకన్నాడంటే యోబు కురుపులతో ఒక చోట అల్లాడిపోతూ ఉన్నాడు. స్నేహితులు వచ్చి, నీతిమంతుడివైతే నీకెందుకు ఈ కురుపులు వస్తాయి? నిజంగా నువ్వు దేవుడి భక్తుడివైతే నీకు ఎంత శ్రమ ఎందుకు వస్తుంది? నిజంగా నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచితే ఈ దుర్గతి, ఈ స్థితి నీకెందుకు ఉంటుందని మాట్లాడుతూ, దేవుడు నీకు సహాయం చేయాలంటే, నిర్భయంగా నువ్వు జీవించాలంటే ఒకటి పాపాన్ని విడిచిపెట్టు, రెండు దుర్మార్గత నుండి బయటికి రా. లేదంటే దుర్మార్గము నుండి దుర్మార్గాన్ని విడిచిపెట్టి ఉన్నట్లయితే నిర్భయుడివై సంతోషంగా నువ్వు ఉంటావని వాక్యంలో చెప్పబడుతుంది. నిజమే ప్రియులారా, పాపము అనేది తలెత్తుకొని మనల్ని ముందుకు నడిపించలేదు. పాపంలో ఉన్న మనుషులు రహస్యంగా బ్రతకటానికి, రహస్యంగా వెళ్ళడానికి వాళ్ళు చూస్తూ ఉంటారు. ఉదాహరణకి సమరయ స్త్రీ ఏ వేళ నీళ్లు చేదుకోవడానికి బావి దగ్గరికి వెళ్ళిందంటే మధ్యాహ్నం వేళ వెళ్ళింది. వాస్తవంగా మనం నీళ్ళు ఎప్పుడు తెచ్చుకుంటామంటే ఉదయమో సాయంత్రమో తెచ్చుకుంటాం. మధ్యాహ్నం నీళ్లు తెచ్చుకునేది ఎవరంటే బాగా పనులుండి బిజీగా ఉన్నవాళ్ళు ఉదయం తెచ్చుకోలేక సాయంత్రం తెచ్చుకోలేక పనులు ఎక్కువైపోయి మధ్యాహ్నం వెళ్ళి నీళ్లు తెచ్చుకుంటారు. కానీ ఇక్కడ సమరయ స్త్రీ మధ్యాహ్నం వేళ బావి దగ్గరికి ఎందుకు వెళ్ళిందంటే ఆమెలో ఉన్న పాపము ఆమెకు సిగ్గు తెచ్చింది.
అంటే నలుగురితో కలిసి నిర్భయంగా ధైర్యంగా వెళ్ళి వాళ్ళతో మాట్లాడుకుంటూ నీళ్లు తెచ్చుకోవాల్సిన స్థితిలో ఆమె లేదు. ఆమె పాపంలో బ్రతుకుతుంది, పాపంలో జీవిస్తుంది. కాబట్టి ఆమెలో ఏమి లేదంటే నిర్భయం లేదు, ధైర్యం లేదు, నలుగురితో వెళ్ళే విధానం లేదు. ఎవరు చూడకుండా దొంగచాటుగా వెళ్ళి మరి నీళ్లు తెచ్చుకునే పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి పాపము అనేది ఎలా ఉంటుందంటే సిగ్గు తెచ్చిద్ది, ధైర్యము చంపేసిద్ది. చూడండి, నిర్భయముగా బ్రతకలేని స్థితిని పాపం మనల్ని ఇచ్చిద్ది. పాపం చేసే ప్రతి ఒక్కరు కూడా ప్రతి క్షణము భయపడుతూనే ఉంటారు. ఎవరికి తెలిసిద్దా? దేవుణ్ణి పక్కన పడే పక్కన పెడితే దేవుణ్ణి పక్కన పెడితే ఎవరికి తెలిసిద్దా? ఇంట్లో వాళ్ళకి తెలిసిద్దేమో, బంధువులకు తెలిసిద్దేమో, వాళ్ళకి తెలిసిద్దేమో, వీళ్ళకి తెలిసిద్దేమో, నా పాపం ఎప్పుడు బయటపడుతుందో అని చెప్పి భయముతో, టెన్షన్తో వణికిపోతూ, గజగజలాడిపోతూ పాపంలో ఉన్న వాళ్ళు బ్రతుకుతూ ఉంటారు. కాబట్టి పాపంలో ఉన్న వాళ్ళకి చూడండి, వాళ్ళు నిర్భయముగా ఉండలేరు. సమరయ స్త్రీ వలె ఆ అటువంటి జీవితాన్ని బ్రతుకుతూ ఉంటారు. కాబట్టి చూడండి, ఎప్పుడైతే యేసు ప్రభు మాటలు విని యేసు ప్రభుతో సంభాషణ చేసినాక ఆమె నిర్ణయించుకుంది, నేను పాపాత్మురాలని నిర్ణయించుకొని ప్రభు దగ్గర ఒప్పుకొని ఆమె ధైర్యంగా నలుగురిలోకి వెళ్ళింది. ధైర్యంగా వెళ్ళింది. ఇదిగో నా జీవితాన్ని నాకు చెప్పినవాడు, నా పాపాన్ని చూపినవాడు, నా పాపాలు కడిగినవాడు, మన పూర్వీకులు ఎదురు చూస్తున్న మెస్సియా రండి అని చెప్పి ఎప్పుడైతే పాపాన్ని విడిచిపెట్టిందో, పాపాన్ని ఒప్పుకుందో, నిర్భయముగా నలుగురిలోకి వెళ్ళి క్రీస్తును గురించి సాక్ష్యమిస్తూ ఉన్నది కదండి. మరి అదేవిధంగా మన పాపాత్మురాలైన స్త్రీ కూడా చూడండి, ఆమె కూడా చాటుమాటుగా ప్రభు దగ్గరకు వచ్చింది, ముసుగు కప్పుకొని ప్రభు దగ్గరకు వచ్చింది, సిగ్గుతో ప్రభు దగ్గరకు వచ్చింది, బిడియంగా ప్రభు దగ్గరకు వచ్చింది, కన్నీళ్లు కార్చి పాపాలు ఒప్పుకొని తర్వాత ఆ పాపాత్మురాలైన స్త్రీ ఎలా బ్రతికిందంటే నిర్భయముగా జీవించింది. ఆమె ధైర్యంగా జీవించింది. ప్రభు పునరుద్ధానపు సువార్తను గొప్పగా ప్రకటించింది. అపోస్తులతో కలిసి దేవుని నామాన్ని గొప్పగా ప్రకటించిన స్త్రీలుగా మనం చూడగలుగుతాం. అంటే తలదించుకునే స్థితి పాపమిస్తే ధైర్యాన్ని ఏమిచ్చిందంటే దాన్ని ఒప్పుకోటు ఒప్పుకునే ఒప్పుకోవటం ద్వారా, విడిచిపెట్టడం ద్వారా నిర్భయం అనేది మనకు వస్తుంది. అందుకే ఇక్కడ యోబు యొక్క స్నేహితులు కూడా ఏమంటున్నారంటే, పాపాన్ని విడిచిపెట్టు, దుర్మార్గం ఏదైనా ఉంటే దాన్ని కూడా విడిచిపెట్టు, నువ్వు నిర్భయంగా జీవిస్తావు. కాబట్టి మొదటి సూత్రం, మొదటి విధానం ఏంటంటే, మనం భూమి మీద నిర్భయంగా జీవించాలంటే ఒకటి పాపాన్ని కడుక్కోవాలి, విడిచిపెట్టాలి. రెండు, దుర్మార్గం నుండి మళ్ళుకోవాలి. ఆహాబు దుర్మార్గం నుండి మళ్ళుకోక నశించిపోయాడు. నాబోతు మీద దుర్మార్గమైన ఆలోచన చేశాడు, మనకు తెలిసింది. ఏమయ్యాడు అంటే ఫైనల్ స్టేట్మెంట్ ఏంటంటే, ఆహాబు, యెజెబెలు, వాళ్ళ కూతురు, ఇంకా ఆ కుటుంబం అంతా కూడా నశించిపోయిన పరిస్థితి. ఎందుకంటే దుర్మార్గం నుండి మళ్ళుకోలేదు. కానీ నినివే పట్టణంలో ఉన్న ఆ నినివే పట్టణస్థులు దుర్మార్గం నుండి మళ్ళుకొని దేవుని వైపు తిరిగినప్పుడు దేవుని యొక్క శాంతి, సమాధానం అనేది ఆ పట్టణం మీదకు దిగొచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి నిర్భయము, ధైర్యము అనేది ఎప్పుడు వస్తుందంటే పాపమును విడిచిపెట్టడం ద్వారా, దుర్మార్గమును మానుకోవటం ద్వారా. ఇది మొదటిగా మనం చూడగలుగుతున్నాం. రెండోదిగా మనం చూసినట్లయితే లేవి కాండము లేవి కాండము ఇరవై ఆరవ అధ్యాయము మూడో వచనం చదువుదాం.
నా కట్టడలను బట్టి
మీరు నా కట్టలను బట్టి నడుచుకొని నా ఆజ్ఞలు ఆచరించి వాటిని అనుసరించి ప్రవర్తించిన ఎడల నీకు భూమి పంటనిచ్చును, నీ ద్రాక్ష పండ్ల కాలపు వరకు మీరు తృప్తిగా భుజించి మీ దేశంలో నిర్భయముగా నివసించెదరు. చూడండి, రెండవదిగా దేవుని మాటను బట్టి నడుచువారు నిర్భయంగా ఉంటారు. పిల్లారా, అబ్రహాము మనకు బాగా తెలుసు. దేవుడు ఆయన పిలిచినప్పుడు ఆయన మాట విని ఆయన బయటకు వచ్చాడు. బయటకు వచ్చినప్పుడు అబ్రహాము ఎప్పుడు కూడా దేనికి కూడా భయపడినట్లు కానీ, మరి లేదంటే ఇది లేదు అది లేదు అనుకున్నట్లుగా కానీ, లేదంటే ఏదైనా తన మీదకి ఏదైనా ప్రమాదం వస్తుందేమో అని కానీ, రాబోయే దినాల్లో ఏమైనా జరుగుతుందేమో అని కానీ, అబ్రహాము ఎప్పుడు కూడా చింతించలేదు, భయపడలేదు. అంటే అబ్రహాము జీవితంలో మనం ఏం చూడగలుగుతామంటే నిర్భయము, నిబ్బరంగా సాగిపోయే విధానము అబ్రహామును మనం చూడగలుగుతాం. అంటే ఎందుకు అబ్రహాము జీవితంలో అంత నిబ్బరం అంటే ఆయన దేవుని మాటకును వింటున్నాడు, అంటే దేవుని మాటకు విధేయుడిగా జీవిస్తున్నాడు. మనం చూసినట్లయితే అబ్రహాము లోతు విడిపోయేటప్పుడు నేను చెప్పాను, లోతు పచ్చని సొదొమ గొమొర్రాల వైపు వెళ్తే అబ్రహాము ఎడారిని ఎందుకు ఎన్నుకున్నాడంటే నిర్భయము. ఏంటంటే ఈ ఎడారిలో కూడా నా దేవుడు నన్ను పోషిస్తాడు, ఈ ఎడారిలో నా దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు. దేవుని ఆశీర్వాదము అనేది ఎడారేంది లేదంటే ఇంకోటి ఏంది, దేవుడు దేనిలో నుండైనా ఆశీర్వాదం ఇవ్వగలడు, దేనిలో నుండైనా దేవుడు దీవించగలడు, సమృద్ధిపరచగలడు అన్న నిర్భయంగా అబ్రహాము ముందుకు సాగాడంటే దానికి కారణం ఏంటంటే అబ్రహాము దేవుని మాటకు విధేయుడిగా జీవించాడు. కాబట్టి అబ్రహాము తర్వాతి తరాలకు కూడా దేవుడు ఇక్కడ ఏం చెబుతున్నాడంటే నా కట్టడలు నా ఆజ్ఞలు మీరు పాటించండి, నా మాట వినండి, నేను చెప్పేది ఆలకించండి, నా మాటను మీరు త్రోసివేయొద్దు, నా మాటలను మీరు నిర్లక్ష్యం చేయొద్దు, నా మాటలను మీరు అశ్రద్ధగా చూడొద్దు, దాన్ని శ్రద్ధగా మీరు వినండి. వింటే ఏం జరుగుతుందంటే ఐదో వచనంలో, మీ ద్రాక్ష పండ్ల కాలం వరకు మీరు తృప్తిగా భుజించి మీ దేశంలో నిర్భయముగా నివసించెదరు. రెండోది ఏంటంటే దేవుని మాట వింటే నిర్భయంగా మనం ఉంటాము. ఒక మాటలో చెప్పాలంటే దేవుని మాట మనము వినాలి. అంటే దేవుని మాట ఎలా ఉందంటే వాక్య రూపంగా ఇదంతా దేవుని మాటే. నీవు వాక్యం వినేటప్పుడు నీ చెవిన పడుతున్న మాటలన్నీ కూడా దేవుని మాటలే. ఈ మాటలన్నిటికీ నువ్వు లోబడాలి, వినాలి, దేవుని మాటను లెక్క చేయాలి. దేవుని మాటను లెక్కలేని స్థితిలో ఉంచకూడదు. లెక్కలేని విధానంలో దేవుని మాటను ఎప్పుడు కూడా మనం చూడకూడదు. దేవుని మాట అంటే మనము లెక్క చేయాలి. లెక్క చేసి దాన్ని విన్నప్పుడు నిర్భయంగా మీరు జీవిస్తారని చెప్పి వాక్య భాగంలో మనం చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి దేవుని మాట వినడం ద్వారా నిర్భయంగా జీవిస్తాము. అబ్రహాము ఉదాహరణకి అబ్రహామును మనం చూసినప్పుడు ఆయన నిర్భయముగా సాగి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అబ్రహాము దినాల్లో కరువు వచ్చింది, భయపడలేదు. అబ్రహాము దినాల్లో తన భార్య మరి ఆ యొక్క గెరారు రాజు మోహించినప్పుడు అబ్రహాము మరి దేవుడు భయపడకుండా చేశాడు అబ్రహాముని. అంటే నిర్భయంగా నేనున్నాను నేనున్నాను కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండన్నప్పుడు అబ్రహాము నిర్భయంగా వెళ్ళాడు. యుద్ధానికి వెళ్ళినప్పుడు, ఇంకా తన జీవితంలో మరి కొన్ని కొన్ని పరిస్థితులు ఎదురైనప్పుడు అబ్రహాము నిర్భయంగానే ఉన్నాడు. దానికి కారణం ఏంటంటే దేవుని మాట విన్నాడు. ఈరోజు ఈ అంత్య దినాల్లో ఈ యొక్క పరిస్థితుల్లో మనం నిర్భయంగా ఉండాలంటే మనం దేవుని మాటను వినాలి. దేవుని మాట ప్రకారంగా మనం జీవించే వారిగా ఉండటానికి మనం సిద్ధపడాలి. చూడండి, మూడోదిగా మనం చూసుకున్నట్లయితే సామెతల గ్రంథము సామెతల గ్రంథము పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము.
విస్తారమైన మాటలలో
విస్తారమైన మాటలలో దోషముండదుగా మానదు
దోషముండక మానదు. తన పెదవులు మూసుకునివాడు బుద్ధిమంతుడు.
ఆ బుద్ధిమంతుడు,
నీతిమంతుని నాలుక పదిష్టమైన వెండి వంటిది.
నీతిమంతుని నాలుక ఆ భక్తిహీనుల ఆలోచన పనికి మాలినది.
భక్తిహీనుల ఆలోచన పనికి మాలినది.
చూడండి, మళ్ళా ఇరవై తొమ్మిదవ వచనంలో కూడా చూసినట్లయితే యథార్థవంతునికి యెహోవా ఏర్పాటు ఆశ్రయదుర్గము, ఆ అది నాశనకరము. అదేవిధంగా తొమ్మిదవ వచనం కూడా చూసినట్లయితే
యథార్థంగా ప్రవర్తించు,
యథార్థముగా ప్రవర్తించువాడు నిర్భయముగా ప్రవర్తించును, కుటిలవర్తనులు బయలుపడును.
నిర్భయంగా ప్రవర్తించును.
అంటే మూడోదిగా ఏంటంటే యథార్థత అనేది మనం ఇక్కడ ఆలోచించాలి. అంటే యథార్థత అనేది మనకి ఎలా ఉంటుందంటే నిర్భయంగా ముందుకు వెళ్ళే విధానంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. యథార్థవంతులు వర్ధిల్లుతారని, యథార్థవంతుల ఇళ్ళు దీవించబడుతుందని, యథార్థవంతుల పిల్లలు ఆశీర్వదింపబడతారని, ఇలా మనం బైబిల్ గ్రంథంలో యథార్థవంతుల గురించి మనం మాట్లాడుకున్నాం. యథార్థంగా ప్రవర్తించే మనస్తత్వం. యథార్థం అంటే ఏంది? ఉన్నది ఉన్నట్లుగా జీవించటం. అంటే లేకపోయినా, ఉదాహరణకి మంచి లేకపోయినా మంచిగా ఉన్నట్లుగా కనబడటం, ఇది కపటమైన హృదయ లక్షణం అన్నమాట. అంటే చెడ్డతనం ఉంది కానీ పైకి ఎలా ఉంటారంటే మంచిగా కనిపిస్తూ ఉంటారు, మంచి మాటలు వస్తూ ఉంటాయి, మంచిగా పనులు చేస్తూ ఉంటారు. కానీ లోపల ఏముంటుందంటే చాలా అసహ్యమైన పనులు చేస్తూ ఉంటారు, పాపపు పనులు చేస్తూ ఉంటారు, అబద్ధాలు ఆడుతూ ఉంటారు, యథార్థత ఉండదు. పైకి మాత్రము మంచి వాళ్ళుగా కనబడుతూ ఉంటారు. వాళ్ళు కాదు యథార్థవంతులంటే. లోపలేముందో బయట కూడా అదే చూపే వాళ్ళే యథార్థవంతులు. ఉన్నది ఉన్నట్లుగా మంచిని చాటునున్న మంచిగా ఉండాలి, అందరిలో ఉన్న మంచిగా ఉండాలి, ఏ ఏ స్థలంలో ఉన్నా మంచిగా ఉండాలి. అలా మంచిగా యథార్థంగా ఉండేవాళ్ళు ఉండేవాళ్ళు నిర్భయంగా ఉంటారు. ఉదాహరణకి ఐగుప్తు దేశంలో యోసేపు ఫరో భార్య మోహించినప్పుడు తప్పు చేయకుండా పారిపోయాడు. అయితే అతనికి శిక్ష వేశారు. ఫరో ఏం చేశాడంటే శిక్ష వేశాడు. జైల్లో యోసేపు దిగులు పడినట్లుగా కానీ, ఏడ్చినట్లుగా కానీ, దేవుణ్ణి తిట్టుకున్నట్లుగా కానీ మనం చూడం. ఎందుకంటే నేను తప్పు చేయలేదు, నా దేవుడు ఎప్పటికైనా నా యథార్థతను బట్టి నన్ను ఆశీర్వదిస్తాడు. తను యథార్థంగా ఉన్నాడు, తనేం తప్పు చేయలా. రాజును అడిగితే నేను తప్పు చేయలేదు అన్నాడు. కానీ తన భార్య చెప్పిన మాటలను బట్టి జైల్లో వేశారు. జైల్లో వేశాడు, అయినా కానీ ఎక్కడ కూడా ఏడవలేదు, దుఃఖించలేదు. నేను తప్పు చేయలేదు, యథార్థంగా ఉన్నాను, నా యథార్థతను బట్టి దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడని యోసేపు అనుకున్నాడు. నిజంగానే దేవుడు ఆయన దీవించిన విధానం అద్భుతం, ఆశ్చర్యం కదండి. కాబట్టి యథార్థవంతులు తొమ్మిదవ వచనంలో ఉంటుంది. అక్కడ ఏం రాయబడి ఉంది అంటే, యథార్థముగా ప్రవర్తించువాడు నిర్భయంగా ప్రవర్తించును. అక్కడ ఇరవై తొమ్మిదవ వచనంలో ఏంది? యథార్థవంతునికి యెహోవా ఏర్పాటు ఆశ్రయము. అంటే యథార్థవంతులకు దేవుడు తోడుగా ఉంటాడు, ఆశ్రయంగా ఉంటాడు, వర్ధిల్లింపజేస్తాడు. ఇంకోటి ఏంటంటే నిర్భయంగా ఉంటారు యథార్థవంతులు. ఎందుకంటే దేవుడే, నేను నా యథార్థతను బట్టి దేవుడే నన్ను కాపాడతాడు, నా బిడ్డలు నా యథార్థతను బట్టి నా బిడ్డలను దేవుడే దీవిస్తాడు, నాకు కావాల్సిన దేవుడే ఇస్తాడన్న నిర్భయం అనేది ఎవరికి ఉంటుందంటే యథార్థవంతులకు ఉంటుంది. కానీ లోపల పాపము బయట మంచి చూపే వాళ్ళకి ఈ నిర్భయం ఉండదు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, నేను పాపిగా ఉన్నాను, ఏ రోజుకైనా నా పాపం బయటపడుతుంది, ఎప్పటికైనా దేవుడు నన్ను శిక్షిస్తాడన్న భయంతో ఉంటారు. యథార్థంగా ఉండేవాడు ఎలా ఉంటాడంటే ధైర్యంగా ఉంటాడు, నిర్భయంగా ఉంటాడు. ఇది మూడోది. మూడోదిగా నిర్భయం నీకు ఎలా వస్తుందంటే నువ్వు యథార్థంగా జీవించడం బట్టి నీవు నిర్భయంగా ఉంటావు. నాలుగోదిగా చూసినట్లయితే దినవృత్తాంతములు రెండో గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఏడో వచనం చూస్తే,
అతడు యూదావారికి ఇలాగు ప్రకటన చేసెను.
అతడు యూదావారికి ఇలాగు ప్రకటన చేసెను, మన దేవుడైన యెహోవాను మనం ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున ఆయన మన చుట్టూన నెమ్మది కలుగజేసి ఉన్నాడు.
మన దేవుడైన యెహోవాను మనం ఆశ్రయించి ఆశ్రయించినందున ఆయన మన చుట్టూన నెమ్మది దేశమందు మనం నిరభ్యంతరముగా
దేశమందు మనము ఆ నిరభ్యంతరముగా తిరగవచ్చును.
మనం ఈ
మనం ఈ పట్టణమును కట్టించి వాటికి ప్రాకారములను, గోపురములను, గుమ్మములను, ద్వారబంధములను అమర్చుదుము. కాగా కాగా వారు పట్టణమును కట్టి వృద్ధి నొందిరి. ఎలాగంటండి, ఇదంతా యెహోవాని ఆశ్రయించడం ద్వారా వర్ధిల్లారు, ప్రాకారాలు కట్టారు, పట్టణాలు కట్టారు, ఆస్వాదించబడ్డారు. ఫైనల్గా ఏంటంటే నిరభ్యర ఏంటంటే అక్కడ నిరభ్యంతరముగా అంటే నిబ్బరముగా, ధైర్యముగా వాళ్ళంటండి ధైర్యముగా ఉన్నారంటండి. ఆ పైన మాటలు ఎందు ఎలా ఉన్నా ఎందుకు అంటే యెహోవాను ఆశ్రయించడం ద్వారా. పిల్లారా, మనం దేవుణ్ణి ఆశ్రయించాలి. దేవుణ్ణి ఆశ్రయించడం అంటే దేవునిపై ఆధారపడటము, దేవుని దగ్గరికి రావడము. నీకు వచ్చిన కష్టంలో అయ్యా నీవే నా కష్టాన్ని తీర్చాలి అని దేవుని దగ్గరికి రావటమే దేవుణ్ణి ఆశ్రయించటం. ఏదైనా ఒక కార్యాన్ని మొదలుపెట్టినప్పుడు అయ్యా ఈ కార్యంలో నీ సహాయం కావాలి అని అడగటమే దేవుణ్ణి ఆశ్రయించటము. అంటే దేవుణ్ణి ఆశ్రయించువారు నిరభ్యంతరంగా ఉంటారు, నిర్భయంగా ఉంటారు, ధైర్యంగా ఉంటారు, వర్ధిల్లుతారు, దీవించబడతారు అని ఇక్కడ మరి దినవృత్తాంతాల గ్రంథంలో రాయబడి ఉన్నది. కాబట్టి నిర్భయంగా ఉండడానికి నాలుగో సూత్రం ఏంటంటే దేవుణ్ణి ఆశ్రయించి మనం జీవించాలి. దేవునిపై ఆధారపడి మనం జీవించినప్పుడు నిర్భయంగా ఉంటాం మనం ప్రియులారా. తర్వాత మనం చూసుకున్నట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఉంటుంది. మూడు, ఆయన యందలి విశ్వాసము చేత ధైర్యమును నిర్భయమైన ప్రదేశమును ఆయనను బట్టి మనకు కలిగి ఉన్నవి.
ఆయన యందలి విశ్వాసము చేత ధైర్యమును నిర్భయమైన ప్రదేశం ఆయనను బట్టి మనకు కలిగి ఉన్నది.
ఎలాగంటే అండి, విశ్వాసమును బట్టి, దేవుని యందు విశ్వాసమును బట్టి అంటే మనకి ఏమొస్తుందంటే ధైర్యము, నిర్భయము. అంటే దేవుని యందు విశ్వాసం ఉంచడం ద్వారా నిర్భయము కలిగి మనం ఉంటాము. నిజమే, అపోస్తులు నిర్భయముగా వాళ్ళు ముందుకు సాగి వెళ్ళారు. ఎలాగంటే దేవుని యందు విశ్వాసము. విలియం కేరీ ఎక్కడి నుండో భారతదేశానికి వచ్చాడు. ఎలాగంటే విశ్వాసంతో వచ్చాడు. భారతదేశంలో సువార్తను ప్రకటించాలి, అనేక మందిని దేవుని వైపుకు నడిపించాలని విశ్వాసంతో వస్తే అసలు ఆయన అనుకున్న దానికంటే అద్భుతంగా దేవుడు ఆయన దీవించాడు. ఎన్నో కోల్పోయాడు, భార్యను బిడ్డలను కోల్పోయినా ఎంతో సాధించాడు దేవుని కోసం. ఎన్నో భాషలు నేర్చుకొని బైబిల్ తర్జుమా చేసి మరి మనకి బ్యాంకులను తీసుకొచ్చాడు, మరి మనకి చేతిలో పేపర్ను తీసుకొచ్చాడు, మరి ప్రింటింగ్ మిషన్ తీసుకొచ్చాడు. అదేవిధంగా మరి బాల్య వివాహాలని, భర్తతో భార్యను చంపివేయటమని ఇలా ఎన్నో మరి విలియం కేరీ భారతదేశంలో సాధించి భారతీయులను అద్భుతంగా ముందుకు నడిపించాడు క్రీస్తు కొరకు. ఇదంతా ఎలా సాధ్యమైందంటే విశ్వాసము. అందుకే ప్రభు ఏమన్నాడంటే ఆవగింజంత విశ్వాసం ఉంచండి. ఆవగింజంత విశ్వాసం కూడా లేని వాళ్ళుగా ఉన్నారు చాలామంది ఉన్నారు. ఆవగింజంతన్నా ఉంచండి, అద్భుతం జరుగుతుంది, దేవుడు దీవిస్తాడని వాక్య భాగంలో చెప్పబడింది. అంటే దేవుని యందు విశ్వాసము మనకి నిర్భయాన్ని ఇస్తుంది. అంటే దేవుని యందు విశ్వాసం అంటే కష్టంలో దేవునిపై నీకు నమ్మకం ఉంది కాబట్టి ఆ కష్టం నుండి దేవుడే నన్ను గట్టెక్కుతాడన్న నిర్భయాన్ని దేవుడు నీకు ఇస్తాడు. ప్రళయం వచ్చినా, ఆపదలు వచ్చినా, తెగుళ్ళు వచ్చినా, రోగాలు వచ్చినా, మరణము మన మీదకు వచ్చినా, ఏది వచ్చినా నిర్భయంగా దేవుడు మనల్ని నడిపించడానికి విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యమైంది. కాబట్టి ప్రియులారా, అటువంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలి. చూడండి, ఐదు విషయాలు నేను చెప్పాను. నిర్భయముగా ఉండటానికి మనం ఏం చేయాలి? మొట్టమొదటగా పాపమును విడిచిపెట్టాలి, దుర్మార్గాన్ని విడిచిపెట్టాలి. రెండవదిగా దేవుని మాటను బట్టి జీవించాలి, అంటే దేవుని ఆజ్ఞలు మనం పాటించాలి. మూడవదిగా యథార్థంగా మనం ప్రవర్తించాలి. యథార్థంగా ఉంటే నిర్భయంగా ఉంటాం. నాలుగవదిగా దేవుణ్ణి మనం ఆశ్రయించాలి. అంటే ఎవరిని ఆశ్రయించినా మన మనకి ఎవరు ధైర్యం చెప్పేవాళ్ళు లేరు. ఎంతవరకు ధైర్యం చెబుతారంటే కొంతవరకే. పరిపూర్ణంగా నేను నిర్భయంగా నడిపించేది ఎవరంటే దేవుడే. కాబట్టి దేవుణ్ణి మనము ఆశ్రయించాలి. ఐదవదిగా విశ్వాసం ద్వారా మనము నిర్భయంగా ఉంటాము. అంటే దేవుని యందు విశ్వాసం ఉంచడం ద్వారా నిర్భయంగా ఉంటామని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి అటువంటి విధానంలో మనం ఐదు విషయాలను కలిగి నిర్భయంగా ఈ భూమి మీద జీవించే వారిగా ఉండాలని కోరుకుంటూ ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. దేవుడి వాక్యం దీవించి ఆస్వాదించి మన హృదయాల్లో ఫలింపు చేయునుగాక. ఆమేన్.